నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. ప్రేక్షకులందరికీ ముందుగా కనుమ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగలో మూడో రోజైన కనుమ పండుగలోకి ప్రవేశించేశాం. మొదటి పండుగ భోగి గురించి తెలుసుకున్నాం, భోగి పళ్ళ గురించి తెలుసుకున్నాం, అలాగే భోగి రోజు విశిష్టత గురించి తెలుసుకున్నాం. రెండో పండుగ సంక్రాంతి యొక్క గొప్పతనం గురించి కూడా తెలుసుకున్నాం. ఇక కనుమ విషయానికి వస్తే సంక్రాంతి పండుగని 3 రోజులు జరుపుకుంటే మూడో రోజునే కనుమ పండుగ అని అంటారు. ఈ రోజునే ముందు రోజు సంక్రాంతి పండుగ నాడు స్వామివారిని వాహనం ద్వారా లోపలికి ఆవాహన చేసి, అలాగే ఆయనకి రకరకాల పిండి పదార్థాలు నివేదన చేసి అనేక రకాలైనటువంటి పదార్థాలతో పూజలు పూర్తి చేసిన తరువాత కనుమ పండుగ రోజు స్వామివారిని రథమెక్కించి రథవాహనం ద్వారా సాగనంపుతాం. అంటే కనుమ పండుగ రోజునే ఆ స్వామివారు రథం ద్వారా దేవాలయానికి వెళ్తారు. ప్రతి ఇంటికి వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి వాటిని స్వీకరించి మళ్ళీ తిరిగి వెళ్తారు అనేది సాంప్రదాయము, పద్ధతిగా చెప్పబడుతుంది. అలానే అన్ని రకాలైనటువంటి పదార్థాలు నివేదన చేస్తారు కనుమ రోజు కూడా. కొన్ని ప్రాంతాల వారు ఈ కనుమ రోజు నాడు మాంసాహారాన్ని కూడా వారి కులదైవానికి నివేదన చేస్తారు. కులదైవాన్ని తలుచుకొని వారి వారి కుటుంబ పద్ధతుల్లో కులదైవానికి పూజ చేసి మాంసాన్ని నివేదన చేసి దాన్ని ఆహారంగా కూడా స్వీకరించడం అనేది కొన్ని ప్రాంతాల్లో సాంప్రదాయంగా చూస్తాం. ఇక కనుమ రోజు కనిపించే మరొక విశేషం ఏంటి అంటే కోడి పందాలు. ప్రభుత్వం కానీ అధికారులు కానీ అంగీకరించినా అంగీకరించకపోయినా ఎక్కడో ఒక చోట ఈ కోడి పందాల సరదాలు జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా పల్లెటూళ్ళలో అయితే చాలా పెద్ద పెద్ద ప్రదేశాలు వీటిని ఏర్పాటు చేసుకొని మరీ చేస్తూ ఉంటారు. ఆ ఊరికి సంబంధించిన పెద్దలందరూ కూడా వీటిలో పాల్గొంటూ ఉంటారు. కోడి పందాలు చూడాలన్నా అల్లుళ్ల పందాలు చూడాలన్నా కూడా పల్లెటూరులోనే కనిపిస్తాయి అని చెప్పాలి. ఇలా 3 భిన్నమైన పద్ధతులతో కుటుంబాన్నంతటినీ ఒకే చోట చేర్చి 3 రోజుల పాటు ఆహ్లాదంగా జరిగే అతిపెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి తమ జీవన విధానాన్ని గాడిలో పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇక కనుమ రోజు స్వామివారిని పంపించేటప్పుడు సంక్రాంతి రోజు గోదాదేవికి చేసిన కళ్యాణం పూర్తయింది కనుక గోదాదేవిని కూడా స్వామివారితో కలిపి వైకుంఠానికి అంటే అత్తవారింటికి పంపించే సాంప్రదాయం కూడా కొన్ని ప్రాంతాల్లో ఉందనే చెప్పాలి. అందుకే రథవాహనం మీద స్వామివారు గోదా సమేతంగా అన్ని దేవాలయాలు ఉన్న ప్రాంగణంలోనూ ఊరేగుతూ ఉంటారు. ప్రతి వైష్ణవ దేవాలయం ఉన్న ప్రదేశంలోనూ ఆ 4 వీధుల్లోనూ స్వామివారిని గోదాదేవితో కలిసి ఊరేగించడం అనేది కనుమ రోజు ప్రత్యేకంగా కనిపించే ఆధ్యాత్మిక విషయం. ఇలా ఆధ్యాత్మికంగాను సరదాలతోనూ ఎంతో సంతోషంగా జరిగిపోయే పండుగ సంక్రాంతి. 3 రోజుల పాటు ముచ్చటగా జరిపించుకునే అతిపెద్ద తెలుగు పండుగ సంక్రాంతి అని చెప్పచ్చు. ముగ్గులతో, రంగవల్లులతో, గంగిరెద్దులతో, భోగి పళ్లతో, భోగి మంటలతో, భోగి కుండలతో, పరమాణాలతో, కొత్త అల్లుళ్లతో, అలాగే కోడి పందాలతో ఎన్నో విశేషాలతో 3 రోజులు అద్భుతంగా జరుపుకుంటాం. ఇక సంక్రాంతి విశేషాల గురించి తెలుసుకున్నాం కదా. మరో అద్భుతమైనటువంటి అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ అందరికీ కూడా మరొకసారి కనుమ శుభాకాంక్షలు. నమస్తే.